ఆయన తాగుతాడు.
ఆ రూమ్ వెనకమాల రూమ్లో పెట్టి.
హలో. Sir 22 sir. Sir 22 sir. పర్లేదు, వెళ్ళిపోయినా.
Amaravati capital, Andhra Pradesh capital Amaravati గుంటూరులో అన్ని వసతులతో సౌకర్యాలతో సుందరాంగంగా dermatology clinic, cosmetology clinic Chandrababu Nagar 1వ లైన్ 1వ రోడ్లో ప్రారంభిస్తున్నాం. దీంట్లో సుమారు 1,50,00,000 రూపాయల ఎక్విప్మెంటు, అధునాతనమైన ఎక్విప్మెంటు ఉన్నాయి. బాగా చక్కగా పనిచేస్తుంటాయి. వాటితో ఈ పేషెంట్స్కి కూడా మంచి కంఫర్ట్తో, వసతులతో హాస్పిటల్ ఎక్కడ ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేదు. అటువంటి హాస్పిటల్ ఓపెన్ చేస్తున్నాం రేపు ఆదివారం 10 గంటలకి.
అంటే ఏంటి ప్రత్యేకత ఏంటి సార్ ఇక్కడ?
మిషన్స్ అన్నీ మంచి మిషన్స్, క్వాలిటీ రిపోర్ట్ వస్తుంది, క్వాలిటీ రిజల్ట్ వస్తుంది.
పర్లేదు,
అమరావతి క్యాపిటల్, ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అమరావతి గుంటూరులో అన్ని వసతులతో, సౌకర్యాలతో సుందరాంగంగా dermatology clinic, cosmetology clinic Chandrababu Nagar 1వ లైన్ 1వ రోడ్లో ప్రారంభిస్తున్నాం. దీంట్లో సుమారు 1,50,00,000 రూపాయల ఎక్విప్మెంటు, అధునాతనమైన ఎక్విప్మెంటు ఉన్నాయి. బాగా చక్కగా పనిచేస్తుంటాయి. వాటితో ఈ పేషెంట్స్కి కూడా మంచి కంఫర్ట్తో, వసతులతో హాస్పిటల్ ఎక్కడ ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేదు. అటువంటి హాస్పిటల్ ఓపెన్ చేస్తున్నారు రేపు ఆదివారం 10 గంటలకి.